అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఇది ముఖ్యంగా తాడిపత్రి ముస్లిం ప్రజలకు ఒక విషయం తెలియజేయడం కోసం నేను ఈ వీడియో తీస్తున్నాము. ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మైనార్టీ లీడరు, నేను ముస్లిం పెద్దనని చెప్పుకునే ఒక కేవలం కౌన్సిలర్, అతని గురించి చెప్పబోతున్నాను. ఎటువంటి అనుమతులు లేకుండా పద్నాలుగు సెంట్లలో ఇండ్లు కట్టి కేవలం ఆరు సెంట్లకు మాత్రమే, నాలుగు సెంట్లకు మాత్రమే అప్రూవల్ పర్మిషన్ తీసుకుని ఎనిమిది సెంట్లలో ఇల్లు కట్టి వైఎస్ఆర్ గవర్నమెంట్లో అధికారులందరినీ భయపెట్టి మున్సిపల్ అధికారులను కట్టుకున్నావు. గవర్నమెంట్ మారింది, ఇప్పుడున్న అధికారులు ఏమయ్యా ఇది తప్పని చూపిస్తే వాళ్ళను కూడా బెదిరిస్తావా? ఏమయ్యా నీ అంత అహంకారము? ఏమనంటే నేను రంజాన్ మాసంలో ముత్తవల్లీలకు డబ్బులు ఇస్తే వీళ్లకు కుళ్ళు, రంజాన్ మాసంలో ఇఫ్తార్ ఇందు చేస్తే వీళ్ళు కుళ్ళుకుంటారని ఏఎస్పీ గారికి తప్పుదోవ పట్టిస్తావా? గతంలో మీ ప్రభుత్వంలో రంజాన్ మాసంలో ఒక కేసులో దాదాపు నలభై నాలుగు మందిలో ఐదు మంది మాత్రము ముస్లిమేతరులు, ముప్పై తొమ్మిది మంది ముస్లిం యువకుల్ని, చదువుకునే పిల్లలను, పని చేసుకుని బతికే పిల్లలను జైలు పంపించినావు. రంజాన్ నెలలో పవిత్ర మాసం రంజాన్ పండగ చేసుకోకుండా వాళ్ళ ఉసురు తీసుకుంటున్నావు. వాళ్ళ ఉసురే నీకు తగిలింది. వాళ్ళే వాళ్ళే ఫయాజ్ బాషాను జైలు పంపించాలని గట్టిగా ఉండారు వాళ్ళు. వాళ్ళ గట్టిదనమే ఈ రోజు నీకు గతి పెట్టిస్తాండి. ఇది ఏమనంటే నేను ముస్లిమ్స్ని ముస్లిమ్స్ని ప్రా ప్రార్థనలు చేసుకునే వాళ్లకు నేను ఇఫ్తార్ ఇంది ఇస్తే వీళ్ళు కులుకుంటారు. నీకు దేవుడు ముప్పై రోజులు ఇఫ్తార్ ఇంది ఇచ్చే ఆ స్తోమత కలిగించినాడు. నువ్వేందయా పది రూపాయలు చేసి వంద రూపాయలు చేసినా అని పబ్లిసిటీ చేసుకుంటున్నావు. ముస్లిమ్స్లో పది రూపాయలు ఒకరికి ఏమైనా సాయం చేస్తే నీకు పొందినోడికి తప్ప. ఈరోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు కేవలం మున్సిపల్ సిబ్బంది, మేము కౌన్సిలర్లం కలిపి పదకొండు మంది వెళ్ళాము. అప్పటికే వాళ్ళు వైసీపీ వాళ్ళు జనం అంతా మూగి ఉంటారు. మేం పోయింది ఇది అధికారికంగా, నీకు ఎటువంటి హక్కు లేదయ్యా, నువ్వు కోర్టును ధిక్కరి హైకోర్టును ధిక్కరించినావు, మళ్ళా అప్పీల్ చేసుకున్నావు నువ్వు కౌన్సిల్కి. ఏమని, నేనేమన్నా నేను తప్పుంటే నాకేమైనా సరిదిద్దండి అని అప్పీల్ చేసుకున్నావు. ఆ మళ్ళా మేము కౌన్సిల్లో తీర్మానం చేసి ఆ దాని తర్వాత నువ్వు ఏమైనా ఇల్లు కట్టుకోవడమో దాంట్లో ఇంట్లో చేరడమో చేరాల. కానీ నువ్వు రంజాన్ మాసంలో రాజకీయం చేద్దాము, ఇలా మీద బురద జల్లుదామని పన్నాగం పడతావా? మేము ఊరికే కూర్చోం స్వామి, మీ వైసీపీ గవర్నమెంట్లో మీరంతా ఆడినంతా ఆడించుకున్నారు. ఇప్పుడు అట్లా కాదు, చిన్నోడు కాదు పెద్దోడు కాదు, ఎవరైనా కానీ మున్సిపల్ చట్టానికి అతిక్రమిస్తే ఉపేక్షించేదే లేదు. మేము ప్రశాంతంగా నాలుగున్నర నుంచి దాదాపు ఆరున్నర వరకు రెండున్నర గంటలు అక్కడే కూర్చున్నాము. ఆ మధ్యలో మళ్ళా ఒక వైసీపీ లీడర్లు వచ్చినారు, డివి కుమారు, ఓబుల్ రెడ్డి, చవ్వా రాజశేఖర రెడ్డి. వాళ్ళు వచ్చి ఏం ప్రేరేపించినారో కానీ గొడవకు ప్రేరేపించినారు. ప్రశాంతంగా మేము ఉపాసకులు ఉన్నాము, ప్రశాంతంగా అతను ఏదైనా లెటర్ రాసిస్తే నేను ఎటువంటి అక్రమ కట్టడం కానీ ఇక్కడ ఓపెనింగ్ చేయాలని రాసిస్తే వెళ్ళిపోదామని ఉన్నాము. వాళ్ళు వచ్చి గొడవ లేపినారు, డివి కుమారు, ఓబుల్ రెడ్డి, చవ్వా రాజశేఖర రెడ్డి వీళ్ళంతా. ఇది నువ్వు ముస్లింల మీద ఉన్నావు, నీకు అభిమానం. రాళ్ల కేసులో అదే బీడీ ఫ్యాక్టరీ దగ్గర రాళ్ల కేసులో ఎవ్వరూ లేరు పాపం, మహిళల్ని ఇరికిచ్చినావు, లేనోళ్ళని ఇరికిచ్చినావు. నీకు ముస్లింల మీద అభిమానం ఉందా? దేవుడు అల్లా ఒకరికి ధనవంతుడు, ముస్లింలు ధనవంతుడిగా ఎందుకు పుట్టిస్తా అంటే పేదోళ్ళని ఆదుకోమని. నువ్వా పేదోళ్ళని ఇంకా రోడ్డుకి ఈడుస్తావు. నువ్వు ఇప్పుడైనా మారు, మారు, అల్లా క్షమిస్తాడు, అల్లా క్షమిస్తాడు, మారు. లేకపోతే నీకు నీ నీ గతిగా చూడవలసి ఉంటుంది. జాగ్రత్తగా ఉండు ఫయాజ్.
అస్సలాము అలైకుం. మేము కూడా ముస్లిమ్సే. రెండు వేల ఇరవై రెండులో నలభై ఎనిమిది మంది మీద నువ్వు కేసులు పెడితే రోజాలు ఇడిచిపెట్టినావు, నమాజులు ఇడిచిపెట్టినావు, పండగ కూడా జైల్లో చేసుకున్నావు. ఆ రోజు మీకు గుర్తు రాలేదా రంజాను? ఈరోజు గుర్తుకొస్తుందా? రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిగా నేనే నా మీద నువ్వు కేసు పెట్టినది, అటెంప్ట్ మర్డర్ కేసు. గుర్తు తెచ్చుకో. నువ్వు ఈ పని ఈరోజు చేయకపోయింటే మేము మీ ఇంటికాడికి వచ్చేవాళ్ళం కాదు. నువ్వు పర్మిషన్తో కట్టింటే మేము వచ్చేవాళ్ళం కాదు. నువ్వంతా చేసేది మొత్తం ఇల్లీగలే కాబట్టి మేము రావాల్సి వచ్చింది. ఫయాజ్ భాష, గుర్తు తెచ్చుకో. రెండు వేల పంతొమ్మిది ఆ ఏరియాలో నేను లేను, నా మీద నువ్వు కేసు పెట్టించావు. పది రోజులు జైల్లో ఉన్నా నేను. గుర్తు తెచ్చుకొని పద్ధతిగా ఉండు. ఇక్కడికేం అయిపోలేదమ్మా. ఈరోజు నువ్వు చెప్పలా, నువ్వు ఇది ఈ పని చేయాలా, నీకోసం మళ్ళీ కౌంటర్ చేయాలా. నీ పిండా కూడా నా సార్థం. నమస్కారం.